అందరికీ నమస్తే అండి. యాక్చువల్ నేను జర్నీలో ఉన్నాను, బయటకు వచ్చాను, విజయవాడలో ఉన్నా. కానీ ఒక బ్రేకింగ్, అర్జెంటుగా ఒక ఇంపార్టెంట్ బ్రేకింగ్ చేయాల్సి ఉండి మన సబ్స్క్రైబర్స్ చాలామంది వరుసగా కాల్స్, మెసేజెస్ అవి చేస్తుండటంతో వెంటనే పక్కన ఆపి వీడియో చేయాల్సి వస్తుంది. విషయం ఏంటంటే, Mangalagiri MLA allaramakrishnareddy గారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు అనేది తాజాగా బయటకు వచ్చిన వార్త. సో అది అఫీషియల్గా కాదు, అఫీషియల్గా ఆమె ఆయనేమీ ప్రకటించలేదు. ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చేస్తున్నప్పుడు నేను వైసీపీకి రిజైన్ చేస్తున్నాను, నాకు సో అండ్ సో రీజన్స్ అని ఆయన అఫీషియల్గా చెప్పాడు. కానీ ఆయన మళ్ళీ వైసీపీలోకి వెళ్తున్నాను అని ఆయన ఏమీ అఫీషియల్గా చెప్పలేదు. కానీ ఆ పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఆ పరిస్థితులు అంటే ఆయన మళ్ళీ వైసీపీలోకి వెళ్ళే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మంగళగిరిలో నారా లోకేష్ గారికి ఇటీవల పాజిటివ్ పెరిగింది, అనుకూలత పెరిగింది. సో ద్విముఖ పోటీ జరిగితే, అంటే అటు వైసీపీ ఇటు టీడీపీ రెండు పోటీ, ఇద్దరే పోటీ పడితే నారా లోకేష్ గారికి కాస్త టైట్ ఉన్నప్పటికీ గెలుపు అయితే ఖాయం, గెలుస్తారు. అదే త్రిముఖ పోటీ జరిగిందనుకోండి, వైసీపీ ఓట్లు చీలిపోయి లోకేష్ గారికి ఇంకా ఈజీ అయిపోతాయి. అంటే లోకేష్ గారి గెలుపు నల్లేరు మీద నడక సునాయాసం అవుద్ది. ఎప్పుడు ముక్కోనపు పోటీ జరిగితే టీడీపీ నుంచి లోకేష్ గారు, వైసీపీ నుంచి ఎవరో బీసీ సామాజిక వర్గ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు పోటీ చేశారు అనుకోండి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి ఓట్లు వైసీపీ ఓట్లే కదా, కాంగ్రెస్ పార్టీ ఓట్లు వైసీపీ ఓట్లే కదా. అంటే వైసీపీ ఓట్లు చీలిపోతాయి కదా. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి పదివేల ఓట్లు వచ్చినా ఆ పదివేలు వైసీపీ ఓట్లే, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి పదిహేను వేలు ఓట్లు వచ్చినా ఆ పదిహేను వేలు వైసీపీ ఓట్లే. కాబట్టి ఆ ప్రభావం చాలా స్పష్టంగా ఉంటుంది. అప్పుడు లోజ లోకేష్ గారి మెజారిటీ భారీగా పెరుగుద్ది. వైసీపీ ఓట్లు చీలిపోయి ముక్కోనపు పోటీ జరిగి లోకేష్ గారి మెజారిటీ భారీగా పెరుగుద్ది. అది వైసీపీకి ఇష్టం లేదు. లోకేష్ గారు అసలు గెలవకూడదు అనేది వైసీపీ టార్గెట్. లోకేష్ గారు అసలు గెలవకూడదు అనుకున్నది కాస్త లోకేష్ గారికి భారీ మెజారిటీతో గెలిస్తే వైసీపీ పరువు పోద్ది కదా. సో అందుకే ఎట్టి పరిస్థితుల్లో మంగళగిరి చేజోతిలో వదులుకోకూడదు. కాబట్టి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని మళ్ళీ పార్టీలోకి తీసుకొని ఇప్పుడు బీసీలకు సీట్లు ఇవ్వాలనే కాన్సెప్ట్ వస్తున్నా అంత పాజిటివ్ రావట్ల. అక్కడ గంజి చిరంజీవి గారికా, లేదంటే కమలా గారికా, లేదంటే హనుమంతరావు గారికా, వీళ్ళు ఎవరికి ఇవ్వాలన్నా గ్రౌండ్ లెవెల్లో అంత పాజిటివ్ రావట్ల. ఖచ్చితంగా గెలుస్తారు అని ఈవెన్ వైసీపీ సర్వేల్లో కూడా రావట్ల, ఈవెన్ ఐప్యాక్ సర్వేల్లో కూడా ఆ విషయం రావట్ల. ఖచ్చితంగా వైసీపీ గెలుపు ఖాయం అని అయితే వాళ్ళు చెప్పలేకపోతున్నారు.
ఎందుకంటే అక్కడ గంజి చిరంజీవి గారికి సీట్ ఇస్తే మిగిలిన వర్గాలు వ్యతిరేకిస్తాయి, బీసీల్లోనే చీలిక వచ్చేస్తుంది. సో బీసీల్లో మూడు వర్గాలు ఉన్నాయి ఆ నియోజకవర్గంలో. కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళకి సీట్లు ఏంటి అని పాత ముందు నుంచి ఉన్న బీసీలు వ్యతిరేకిస్తున్నారు. సో మంగళగిరి నియోజకవర్గ సీటు విషయంలో వైసీపీ ఒక నిర్ణయానికి రాలేకపోతుంది. ఈ పరిస్థితుల్లో అనవసరంగా అక్కడ ఆల్రెడీ రెండుసార్లు పార్టీ సింబల్తో గెలిచి ఒక ఓట్ బ్యాంకు, స్థిరమైన ఓట్ బ్యాంకు ఉన్న నాయకుణ్ణి కోల్పోవడం ఎందుకు? దానివలన వైసీపీ ఓట్ బ్యాంకే పోతుంది కదా, దానివలన లోకేష్ గారికే లాభం కదా అని వైసీపీ పెద్దలు ఆలోచించి ఆలోచించడం, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి కబురు పెట్టడం, ఆయన కూడా మళ్ళీ వెనక్కు రావడానికి ఇంట్రెస్ట్ చూపించడం, సీఎంఓలో కొంతమంది కీలక అధికారులను వైసీపీ వాళ్ళని ఇంటర్నల్గా కలుస్తూ ఉండడం కొన్ని రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. అందుకే ఇది పుకారు నిజమయ్యే అవకాశం అయితే ఉంది. సో ఆయన షర్మిల గారి దగ్గరకు వెళ్ళినప్పటికీ, కాంగ్రెస్లో చేరినప్పటికీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు నిలకడ అయితే లేదు. ఆయన ఖచ్చితంగా గెలిచే పరిస్థితి లేదు. ఆయనకి తెలుసు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన పోటీ చేస్తే ఆయన గెలవడం కష్టమనే సంగతి ఆయనకి తెలుసు. సో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన పోటీ చేస్తే వైసీపీ ఓట్లు చీలిపోతాయని వైసీపీకి తెలుసు. సో వాళ్ళిద్దరికీ తెలిసి తెలిసి విడిపోయి లోకేష్ గారికి లబ్ధి చేకూర్చడం ఎందుకు, లోకేష్ గారికి భారీ మెజారిటీ ఇవ్వడం ఎందుకు? అందుకని అది నచ్చక, అది ఇష్టం లేక మంగళగిరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా ఈ పార్టీతో టచ్లో ఉండడం, వీళ్ళు కూడా సర్లే జరిగిందేదో జరిగింది మనం మాట్లాడుకుందాంలే అని చెప్పడంతో ఈ రెండు మూడు రోజుల నుంచి ఈ పరిణామాలు అయితే జరుగుతున్నాయి. సో ఏం జరిగినా ఎలా జరిగినా నేను ఒక వీడియో చేశాను, మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. నన్ను మీరు ఏమనుకున్నా పర్వాలేదు, మంగళగిరి నియోజకవర్గంలో మాత్రం వైసీపీకి అంత సానుకూల పరిణామాలు లేవు. Not only ఇదే రీజన్ కాదు, ఇంకా వేరే రీజన్స్ కూడా ఉన్నాయి. రాజధాని అంశము, అభివృద్ధి అంశము, సామాజిక అంశాలు, ఇందులో ఏది తీసుకున్నా మంగళగిరిలో అయితే టీడీపీకి ఈజీ, లోకేష్ గారికి ఈజీగా ఉందన్నమాట. Thank you.